Hi friends, this is Vinay, welcome to Telugu newtech. మీ ఛానల్ కొత్తగా కనుక విశేషినట్టయితే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి ఇక్కడ రైట్ సైడ్లో వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే నా లేటెస్ట్ అప్డేట్స్ మెయిల్కి వస్తాయి ఫ్రెండ్స్. ఓకే, ఈరోజు వీడియో చెప్పే కన్నా ముందు ముందు ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్. అదేంటంటే మన ఛానల్ టెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అనేది రీచ్ అయింది. దానికి కారణం ఎవరంటే మీరే ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ సపోర్ట్ చేయడం బట్టి టెన్ థౌసండ్కి అనేది రీచ్ అయింది. ఇంకా అలాగే సపోర్ట్ చేస్తానని కోరుకుంటున్నాను friends. Thanks for your support friends. Okay, ఈరోజు వీడియో ఏంటంటే mobile స్లోగా ఉందని దాన్ని ఫాస్ట్ ఎలా చేయాలో చాలామంది అడిగారు ఫ్రెండ్స్. ఓకే, దాని గురించి ఒక మంచి యాప్ అనేది చెప్తున్నాను. ఇది ఏం చేస్తుందంటే playstore లోకి వెళ్ళి డ్రాయిడ్ ఆప్టిమైజర్ అని సెర్చ్ చేయండి ఇక్కడ. ఓకే, సెర్చ్ చేస్తే ఇక్కడ ఒక యాప్ అనేది వస్తుంది. దీన్ని ఇన్స్టాల్ చేసుకుని ఓపెన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇది ఏం చేస్తుంది అంటే మన బ్యాక్గ్రౌండ్లో రన్ అయ్యే యాప్స్ అనేది క్లోజ్ చేస్తుంది. అలాగే క్యాచ్ ఫైల్స్, మనం అన్ఇన్స్టాల్ చేసిన దాంట్లో ఉండిపోయే క్యాచ్ ఫైల్స్, బిగ్ ఫైల్స్ ఇంకా చాలా ఉంటాయి ఫ్రెండ్స్. ఓకే, వాటిని అన్నింటినీ క్లియర్ చేస్తుంది అనమాట. అలాగే ర్యామ్ కూడా క్లియర్ చేస్తుంది. మన mobile speed అవ్వాలంటే మెయిన్ కారణం ఏంటంటే ర్యామ్ తక్కువ ఉండడం, ర్యామ్ స్లోగా ఉండడం. ఓకే, ఆ ర్యామ్ అనేది క్లీన్ చేసుకుంటే మన mobile అనేది సూపర్ ఫాస్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఆ ర్యామ్ క్లీన్ చేయడానికి ఎలా అంటే చూపిస్తే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ క్లీన్ అప్లోకి వెళ్ళి ఇక్కడ జంక్ ఫైండర్లోకి వెళ్ళండి, ఇక్కడ స్కాన్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మన మొబైల్లో ఉండే ఫైల్స్ మొత్తం స్కాన్ అవుద్ది అనమాట. స్కాన్ అయ్యి ర్యామ్లో ఏమేమి ఫైల్స్ ఉండిపోయినా మొత్తం అన్ని క్యాచ్ ఫైల్స్ ఇలాంటివన్నీ డిలీట్ చేసుకుంటే మన mobile speed అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఎందుకంటే ర్యామ్లో ఉండే ఫైల్స్ మొత్తం ఇవన్నీ పోతాయి అన్నమాట. ర్యామ్కి బర్డెన్ అనేది తగ్గుద్ది. ఓకే, ఇక్కడ ఫైల్స్ అనేది స్కాన్ అవుతుంది చూసారు ఫ్రెండ్స్, నా దాంట్లో ఆల్మోస్ట్ డన్. ఓకే, ఇక్కడ యాప్ జంక్ ఉంది, అలాగే ఓల్డ్ యాప్స్, నేను అన్ఇన్స్టాల్ చేసిన యాప్స్ కూడా క్యాచ్ ఫైల్స్లో ఉండిపోయినాయి అన్నమాట. ఓకే, అలాగే బిగ్ ఫైల్స్ ఉన్నాయి. ఇక్కడ two point seventy six G B ఎంత ఉంటే mobile స్లోగా అవ్వకుండా ఎలా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, నా mobile అయితే అంతలా slow అవ్వదు, కాకపోతే ఇది స్కాన్ చేసుకోవడమే మంచిది. ఓకే, ఇక్కడ డిలీట్ కూడా చేసుకోవచ్చు. ఓకే, అలాగే ఆటో స్టార్ట్ మేనేజర్ అంటే మనం టైం సెట్ చేసుకుని మన వైర మన మొబైల్లో స్లోగా ఉన్నప్పుడు ఆటో స్టార్ట్ మేనేజర్ ఇక్కడ క్లిక్ ఇచ్చుకుంటే ఆటోమేటిక్గా స్కాన్ చేస్తుంది అనమాట. ఓకే, అలాగే స్టాప్ బ్యాక్గ్రౌండ్ యాప్స్, ఇది అనేది చాలా యూస్ఫుల్ యాప్ ఫ్రెండ్స్. ఓకే, ఇది చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. బ్యాక్గ్రౌండ్ యాప్ అనేది క్లోజ్ చేస్తుంది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే బ్యాటరీ కన్జంప్షన్ అనేది తక్కువ అయ్యి మన బ్యాటరీ ఛార్జింగ్ కూడా నిలబడద్దు అనమాట. ఓకే, అలా క్లీన్ క్యాచ్, ఇక్కడ క్యాచ్ అనేది క్లీన్ చేస్తే ర్యామ్ అనేది క్లియర్ అవుద్ది అనమాట. ఓకే, అలా క్లియర్ అవడం వల్ల mobile కూడా ఫాస్ట్ అవుద్ది. ఓకే, నెక్స్ట్ ఆప్షన్ ఏంటంటే ఆటోమేటిక్. ఆటోమేటిక్ అంటే ఆటోమేటిక్ క్లీనప్. ఇక్కడ టైం అనేది సెట్ చేసుకుంటే మనకు ఆ టైంలో క్లీన్ అవుద్ది అనమాట. ఓకే, ఇక్కడ యాక్టివ్ చేసుకోవాలి టైం సెట్ చేసుకుని.
నెక్స్ట్ ఏంటంటే గుడ్ నైట్ షెడ్యూల్. ఇక్కడ గుడ్ నైట్ షెడ్యూల్ అంటే నైట్ స్కాన్ చేస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ యాప్ మేనేజర్. యాప్ మేనేజర్ ఏంటంటే ఇక్కడ మన మొబైల్లో హైడెన్ యాప్స్ అనేవి ఇన్స్టాల్ చేస్తుంటారు ఎవరైనా. ఓకే, మన mobile హ్యాక్ చేయడానికి కావచ్చు, దేనికైనా హైడెన్ యాప్స్ అనేవి కొన్ని ఉంటాయి. అవన్నీ దీంట్లో కనబడతాయి అన్నమాట. ఓకే, కనబడి ఇక్కడ టిక్ ఇచ్చి అలా డిలీట్ చేస్తే డిలీట్ అయిపోతాయి. మన మొబైల్లో అన్ఇన్స్టాల్ అవ్వని యాప్స్ కూడా అన్ఇన్స్టాల్ అవుతాయి అన్నమాట. ఓకే, అలాగే ప్రైవసీ అడ్వైజర్, మన మొబైల్లో ఎలాంటి యాప్స్ ఉండాలో ఎలాంటి యాప్స్ ఉండకూడదో ఇది చెప్పుద్ది అనమాట. ఓకే, మెసెంజర్లో ఎలాంటి యాప్స్ అనేవి ఉండకూడదని చెప్తుంది. ఓకే, డిలీట్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. సస్పీషియస్ యాప్స్ ట్వంటీ సెవెన్ ఉన్నాయి, అంటే ఇవి డేంజరస్ యాప్స్ అనమాట. కింద ఉన్నాయితే పర్లేదు ఇవన్నీ. ఓకేనా, ఇలాంటి యాప్స్ అనేవి ఉంటే తీసేయండి ఫ్రెండ్స్. ఓకే, తీసినా పర్లేదు తీయకపోయినా పర్లేదు, కాకపోతే దాన్ని స్కాన్ మాత్రం మొత్తం చేయండి ఫ్రెండ్స్, డంక్ జంక్ ఫైండర్లోకి వెళ్ళి. ఓకే, ఈ యాప్ అనేది ఆల్ ఇన్ వన్ కింద యూజ్ చేస్తుంది, ఎందుకంటే మన ర్యామ్ అనేది క్లియర్ చేస్తుంది, అలాగే బ్యాక్గ్రౌండ్స్ యాప్ అలా మొత్తం అన్నీ క్లియర్ చేస్తుంది అనమాట. ఛార్జింగ్ కూడా బాగుంటుంది, mobile స్పీడప్ కూడా అవుద్ది ఫ్రెండ్స్. ఓకే, అలా ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్, అదేంటంటే ఒక ఛానల్ అనేది ఉన్నది, అది జిఎంవి tech టైమ్స్. ఇతను ఏంటంటే చాలా మంచి కంటెంట్ అప్లోడ్ చేస్తున్నాడు. ఒక్కసారి యూట్యూబ్లోకి వెళ్ళి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా ఫ్రెండ్స్. ఓకే, యూట్యూబ్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ చాలా మంచి మంచి కంటెంట్ అప్లోడ్ చేస్తున్నాడు. ఓకే, జిఎంవి tech టైమ్స్ చాలా బాగా చేస్తున్నారు, ఒకసారి చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తా. ఓకే ఫ్రెండ్స్, అలాగే నా ఫేస్బుక్ పేజ్ కూడా ఇస్తా ఫ్రెండ్స్. ఓకే, వెళ్ళి మీకు ఏమన్నా పర్సనల్గా డౌట్స్ ఉంటే నన్ను అడగచ్చు, ఫేస్బుక్ పేజ్లోకి వచ్చి మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్ నాకు. ఓకే, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే ఈ వీడియో కన్నా నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Okay, thanks for watching, bye.